హలో అండి, hi, welcome back to vaagmisri vlogs and foodies. ఈ రోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి స్ప్రౌట్స్తో చేసినటువంటి దోశ. ఇది వచ్చేసి పెసళ్ళు మొలకెత్తించి ఆ తర్వాత వీటిని దోశగా చేస్తే ఇలా ఉంటుంది దోశ. ఇలా వేడి వేడి పెసరట్టు వేసుకొని ఆ తర్వాత అల్లం చట్నీలోకి వేసుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి మాత్రం భలేగా ఉపయోగపడుతుంది. మరి ఈ దోశను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా రెండు మూడు రోజుల పాటు ఈ విధంగా నేను ఇలా మొలకలను తయారు చేసుకున్నాను. ఒక క్లాత్లో వేసుకుని తడిపి దాన్ని కాస్త గాలి తగిలే చోట ఉంచినట్లయితే మనకి ఈజీగా రెండే రోజుల్లో ఈ విధంగా మొలకెత్తుతాయి. ఆ తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక రెండించుల అల్లం ముక్కను కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే రెండు పచ్చిమిర్చి, అలాగే గుప్పడు కొత్తిమీర కూడా వేసుకొని అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని మెత్తగా వెన్నలాగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఒకవేళ తిక్కుగా అనిపిస్తే మరికొన్ని వాటర్ వేసుకుని కాస్త పల్చగా చేసుకున్నా కూడా పర్లేదు. అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి తగినట్టుగా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం అల్లం వేసాము, అలాగే పచ్చిమిర్చి జీలకర్ర కూడా వేసాం కాబట్టి జస్ట్ సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి దోశ వేయడానికి అనుగుణంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటేనే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా టిష్యూ పేపర్తోని ఈ విధంగా తుడిచేసుకొని ఇప్పుడు గరిటెడంతా పిండి తీసుకొని ఇలా నిదానంగా స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా దోశ వేసేసుకోవాలి. మీరు కావాలంటే పలుచగా వేసుకోవచ్చు, లేదంటే మందంగా కావాలంటే అలాగైనా కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దోశ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కాస్త తడిపొడిగా ఉన్నప్పుడే మీకు నచ్చితేనే కాస్త ఈ విధంగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా అంచుల వెంబడి కాస్త ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇది మంచి క్రిస్పీ అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత మరోవైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. అంతేనండి, పెసరట్టు రెడీ అయిపోయింది. ఇలాగే మిగతావన్నీ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ పెసరట్లు అయితే రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే తప్పకుండా ఇది డైలీ తీసుకోవచ్చు అన్నమాట బ్రేక్ఫాస్ట్గా. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.